ysrcp కల్లబొల్లి మాటలు నమ్మొద్దు, వాలంటీర్లను మేం తీసేయం. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి ఎన్నికల ప్రచారం ఏఎస్పేటలోని గుంపర్లపాడు తదితర గ్రామాల్లో జరిగింది. అక్కడ ప్రజలతో ఆయన మాట్లాడారు.
ysrcp నాయకులు చెప్పినట్లు వాలంటీర్లు రాజీనామాలు చేయవద్దని, రానున్న ఇరవై రోజుల్లో మన చంద్రబాబు నాయుడు సీఎం కాబోతున్నాడని, మీకు పదివేల రూపాయల గౌరవ వేతనాన్ని ఇస్తారని చెప్పడం జరిగింది. ఇప్పుడున్న జగన్ రెడ్డి ప్రభుత్వం వాలంటీర్ల చేత వెట్టి చాకరీ చేయించుకుంటున్నారని, చిన్నపాటి పనికి పోయినా రోజుకు మూడు వందల నుంచి ఆరు వందల రూపాయలు కూలి వస్తుందని, ఇలాంటి రోజుల్లో కేవలం రోజుకి నూట యాభై రూపాయలు మాత్రమే ఇచ్చి ప్రభుత్వం వారి చేత నానా పనులు చేయించుకుంటుందని ఆయన ఎద్దేవా చేశారు. మీరు మాకు ప్రచారంలో తిరగాల్సిన అవసరం లేదని, మీరు మీ ఇంటి పనులలో ఈ కొద్ది రోజులు గడపాలని కోరడం జరిగింది. పింఛన్ తీసుకుంటున్న కొంతమంది వృద్ధులతో ఆయన మాట్లాడారు.
పాపం ఆ వాలంటీర్లంతా రాజీనామా చేయమంటుంది వైసీపీ ప్రభుత్వం. ఎందుకు చేయాలా? ఐదు సంవత్సరాలు హీనాతి హీనంగా కూలీల కన్నా హీనంగా వాడుకున్నారే, ఇవాళ రాజీనామా ఎందుకు చేయమంటున్నారు వాళ్ళని? అంత మాత్రం జ్ఞానంలే మీకు? ఆ బిడ్డలకు మంచి ఉపాధి లేకే కదా మీ దగ్గరకు వచ్చి ఐదు వేల రూపాయలు నెలకు జీతం. ఐదు వేలు అంటే రోజు కూలీ ఎంత? మీరు ఎంత ఇస్తున్నారు వరి కోతకు వస్తే కూలీ? వరి కోత అంటే మిషన్ అనుకో, నారాయతలు వ్యవసాయంలో కలుపులు తీస్తారా? ఎంత ఇస్తారు కూలీ? మూడు వందల రూపాయలు. అయ్యా మూడు వందల నుంచి ఆరు వందల దాకా కూలీ మీ గ్రామంలో కదా. మీ వాలంటీర్కి ఇచ్చేది ఎంత తెలుసా? నెలకి ఐదు వేలు. రోజుకి ఎంత పడింది? నూట యాభై రూపాయలు పడింది. నూట యాభై రూపాయలు నూట యాభై రూపాయలు ఇచ్చి దినలి కన్నా హీనంగా ఈ వైసీపీ ప్రభుత్వం వాలంటీర్లను వాడుకుంది. ఇప్పుడు వాళ్ళ అవసరానికి మీరు రాజీనామా చేసేయండి, రేపు మేము మళ్ళీ వస్తే మీకు ఇస్తామంటున్నారు. మీరు వచ్చేదే లేదు కదా. ఇప్పుడు మీరు ఓడిపోతారు, ప్రభుత్వం రాదని తేలిపోయింది. మన జిల్లా కూడా కాదు, ఆ శ్రీకాకుళం నుంచి గుంటూరు జిల్లాకే మూడు పార్టీలకి కలిపి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవడానికి ఎనభై ఎనిమిది ఓట్లు కావాలంటే నూట నలభై ఓట్లు వస్తున్నాయి. నూట నలభై ఓట్లు అక్కడే వస్తున్నాయి. ఇక మనతో ఏం పని? కాబట్టి ఆ ప్రభుత్వం వచ్చేదిలే, మీ జీతాలు మళ్ళీ ఇచ్చేదిలే. మీరు రాజీనామా చేస్తే మీ ఉద్యోగాలు పోవడం ఖాయం. నేను వాలంటీర్లకు మనవి చేస్తున్నా, ముఖ్యంగా మీడియా ద్వారా కూడా చెప్తున్నా, వాలంటీర్లు రాజీనామా చేయొద్దు. గతంలో ఐదేళ్లు మీరు ఒక పార్టీకి ఊడిగం చేశారు, కూలీల కన్నా హీనంగా పనిచేశారు. వదిలేయండి, నిజాయితీగా ఉండండి. మాకు చేయమని నేను అడగట్లేదు, నిజాయితీగా పనిచేసుకోండి. మీరు ఎన్నికల తర్వాత ప్రభుత్వం తెలుగుదేశందే వస్తుంది. చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాగానే మీకు పదివేల రూపాయలు జీతం ఇస్తాం. పదివేల రూపాయలు జీతం ఇస్తూ ఎప్పుడు ప్రభుత్వంలో ఉద్యోగాలు ఇచ్చినా, ఉపాధి అవకాశాలు వచ్చినా మీకు ప్రాధాన్యతనిచ్చి మీకు మంచి భవిష్యత్తునిస్తాం. ఇది తెలుగుదేశం పార్టీ కమిట్మెంట్. వాలంటీర్లు ఇంకా మోసపోయి రాజీనామా ఇచ్చారనుకోండి, మీరు మళ్ళీ వచ్చే పని లేదు.